ఒక్క లెటర్తో ఫోన్ ట్యాపింగ్ కేసు మొత్తం కూడా రివర్స్ కాబోతుందా? SIT చేసినటువంటి ఒకే ఒక్క తప్పు ఇప్పుడు KCRకు రాజకీయ అస్త్రంగా మారిందా? ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్కు మాజీ సీఎం KCR చుక్కలు చూపిస్తున్నారు. తన 6 పేజీల లెటర్తో మొత్తం దర్యాప్తు పునాదుల్ని ఆయన కదిలించేశారు. అసలు ఆ లెటర్లో ఏముంది? పోలీసులు నిజంగానే ఘోరమైనటువంటి తప్పులు చేశారా? ఈ మొత్తం లీగల్ ఫైట్ వెనుకున్నటువంటి అసలు కథ ఏంటి? ఆయన లెటర్లో హైలైట్ చేసిన కీలక అంశాలు ఏంటనేది మనం ఒకసారి చూద్దాము. ఫస్ట్ పాయింట్, నెంబర్ 1 పాయింట్, ఇంటి గోడకు నోటీసు అంటిస్తారా? ఇది నన్ను అవమానించడమే అని చెప్పి ఫస్ట్ పాయింట్. ఇది KCR లేవనెత్తినటువంటి మొట్టమొదటి అత్యంత కీలకమైనటువంటి అభ్యంతరం అని చెప్పాలి. ఇది KCR అందుబాటులో లేరు అనే కారణంతో ఏం చేసిందంటే సిట్టు అధికారులు ఆయన నందినగర్లో ఉన్నటువంటి ఆయన ఇంటికి గోడకి నోటీసులు అంటించి వెళ్ళిపోయారన్నమాట. ఇది మాజీ సీఎం KCR తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఇది కేవలం ప్రొసీజర్ ఫాలో అవ్వకపోవడం కాదు, 10 ఏళ్లుగా ముఖ్యమంత్రి పనిచేసినటువంటి వ్యక్తిని అవమానించడమే అని చెప్పేసి ఆయన అయితే అభ్యంతరం చెప్పారు. నోటీసును వ్యక్తిగతంగా ఇవ్వాలి, లేదంటే కుటుంబ సభ్యులకైనా అందించాలి, కానీ అంతేగాని ఇలా గోడ కంటించడం అనేది నా గౌరవానికి భంగం కలిగించడమే అని చెప్పేసి KCR ఆ లెటర్లో చెప్పారు. ఇక పాయింట్ నెంబర్ 2 వేసుకుంటే అడ్రస్ ఒకటి, మీరు వచ్చింది మరొక చోటికి అని చెప్పేసి. ఇది రెండోది ఏంటంటే అడ్రస్ కన్ఫ్యూజన్. పోలీసులు ఏమన్నారంటే KCR ఎన్నికల అఫిడవిట్లో ఉన్నటువంటి పాత అడ్రస్కి ఆయన అఫిడవిట్లో ఏదైతే ఇచ్చారో దానికి వెళ్ళి బంజారాహిల్స్లో ఉన్నటువంటి నందీనగర్కి మేము ఇంటికి వచ్చాము, తర్వాత దాన్ని ప్రస్తుతం అక్కడ ఇచ్చాము, అక్కడ నోటీసులు అంటించామని చెప్తున్నారు. కానీ నేను ఉన్నది ఇప్పుడు ప్రస్తుతం సిద్దిపేట జిల్లా ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో ఉంటున్నా. మరి ఈ విషయం అందరికీ తెలుసు కదా, మీకు తెలియకపోవడం ఏంటి? కనీసం మీరు హోంవర్క్ చేయకుండా పాత అడ్రస్కి రావడం ఏంటి అని చెప్పేసి KCR అయితే ప్రశ్నిస్తున్నారు. భవిష్యత్తులో ఏమైనా ఉంటే నాకు ఇన్ ఫ్యూచర్లో ఎర్రవల్లి అడ్రస్కే పంపాలి అని చెప్పేసి KCR అయితే ఆ 6 పేజీల లేఖలో స్పష్టం చేశారు. ఇంకా పాయింట్ నెంబర్ 3, ఏసీపీకి నన్ను విచారించే, నన్ను ప్రశ్నించే అధికారం ఎక్కడిది అని చెప్పి KCR అయితే క్వశ్చన్ చేస్తున్నారు. అంటే KCR లేవనెత్తినటువంటి మరొక కీలకమైన ప్రశ్న ఇది. జూబ్లీహిల్స్లో ఏసీపీ స్థాయి అధికారి తనకు నోటీసులు జారీ చేయడాన్ని కూడా KCR అయితే బలంగా ప్రశ్నిస్తున్నారు. ఒక మాజీ సీఎంని ప్రశ్నించేటప్పుడు సిట్లో ఉన్నత అధికారులు నోటీసులు ఇవ్వడం అనేది ఒక పద్ధతి, కానీ తన విషయంలో అలా జరగలేదని చెప్పేసి అని అంటున్నారు. ఇదే కేసులో harish rao కి నోటీసులు ఇచ్చినప్పుడు ఒక పద్ధతి, నాకు ఇచ్చేటప్పుడు మరో పద్ధతి ఎందుకు పాటించారు, ఇలా డబుల్ స్టాండర్డ్స్ ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి KCR BRS పార్టీలు అయితే ఆరోపిస్తున్నాయి. ఈ షార్ట్కి సంబంధించిన FULL VIDEO కోసం మీరు ఈ కింద ఉన్నటువంటి వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయండి. అలాగే telugu journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.